చిరంజీవులు గారు, అట్లనే మిత్రులు విశారదన్ గారు, కన్వీనర్ హైలీ వెంకన్న గారు, మిత్రులు బాలరాజు గౌడ్ గారు, వేదిక అలంకరించిన నా సోదరులు సోదరీమణులందరికీ, ముఖ్యంగా పాత్రికేయులకు, ఈరోజు నాకు ఎంత సంతోషం ఉందనంటే ఆల్ స్టేట్ బిగ్ నెట్వర్క్ ఏది N9 mention, Sakshi, TV9, Sakshi, Velugu, ETV, NTV, తర్వాత ఆబాద్, బిగ్ టీవీ, ఆంధ్ర ABN, Andhra Jyothi, అట్లానే రాజ్ న్యూస్, ఇది GR news, ఇంత పెద్ద టీ న్యూస్, ఇంత పెద్ద న్యూస్లు ఫస్ట్ టైము. అంటే ప్రజల యొక్క మనోభావాలు ఎట్లా ఉన్నాయో, ప్రజలలో ఎంత లోతుగా పాకిపోయిందో ఈ ఉద్యమం దాని గురించి ప్రజలకు అందించడానికి మీ యొక్క బిగ్ న్యూస్ ఛానల్ వచ్చినందుకు మీడియా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే 24 తారీఖు నాడు 42% బీసీ రిజర్వేషన్స్ సమితి ఏదైతే మహాధర్నా పెట్టుకుందో దీనికి ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్. కామారెడ్డి డిక్లరేషన్లో ఒక్క 42% లోకల్ బాడీస్ రిజర్వేషన్సే కాదు, అందులో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎంబీసీలకు ప్రత్యేక వర్గంగా చేసి ఎంబీసీలకు వాళ్ళకు వచ్చే వాటా వాళ్ళకి ఇస్తామన్నారు. మండలకు ఒకటి గురుకులాన్ని స్థాపించి మరి ఏదో నవోదయ స్కూల్స్తో సమానంగా పెడతామన్నారు. ఇట్లా మనకు 50 సంవత్సరాలకే అందరికీ వృద్ధాప్య పెన్షన్ ఇస్తామన్నారు. అట్లనే విద్యల ఎన్నో రకాల ఒక్క 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు ఐదేండ్లల్లా బీసీలకు ఇస్తామన్నారు. బీసీ కులాలకు ఇట్లా ఎన్నో కామారెడ్డి డిక్లరేషను ఎందుకు ఇచ్చినట్లు? బీసీలను మోసం చేయడానికా, దగా చేయడానికా, మరి ఇలా అంటే బీసీలకు ఏదైనా ఒట్టిగిట్లా నమ్ముతారా అని ఇచ్చినారా? పోనీ అది ఇచ్చిన తర్వాత నిమ్మకి నీరెత్తిగినట్లు కూర్చుంటే దానికి వాళ్ళకి మనకు 6th డిసెంబర్లో ఫామ్ అవుతే తర్వాత 3 నెలల వరకు దాని మీద ఊసు లేదు, పలుకు లేదు. ఫిబ్రవరిలో కులగణన చేస్తామని మళ్ళీ అక్టోబర్ వరకు గమ్మునుండడము, ఏదైతే చేసినారు. ఇప్పుడు మేము పార్టీలని తప్పు పట్టించుకోలేదు, ప్రజలందరికీ తెలిసిపోయింది. దీనికి ఏదైతే మేము డ్రాఫ్ట్ బిల్ ఇచ్చినామో 9th schedule ఒకటే శరణ్యమని దానికి కాన్స్టిట్యూషన్ ప్రకారము తమిళనాడు మోడల్గా తయారు చేసి ఇచ్చినాము. అందులో వర్గీకరణ కూడా ఇచ్చినాము. ఎంబీసీస్కు అన్ని కులాలకు ఎలా అయితే విద్యా ఉద్యోగాల్లో ఉందో, తర్వాత విద్యా ఉద్యోగాల్లో వాళ్ళకు అసలు ఐడియానే లేకుండే. కాబట్టి ఒక్క లోకల్ బాడీస్లోనే కాదు, విద్యా ఉద్యోగాలలో కూడా 42% అది రెండు బిల్లులను తయారు చేసిస్తే పోనీ ఆ బిల్లులు వాళ్ళు హానెస్ట్గానే సిన్సియర్గానే మా చట్టసభలో పెట్టినారు, ఉభయ సభలో పాస్ చేయించుకున్నారు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. మద్దతు ఇచ్చినాక ఊసరవెల్లిలాగా రంగులు మార్చి పార్టీలు, తర్వాత ఈవెన్ ఈ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి లేకుండా 9th షెడ్యూల్లో పెట్టడానికి చేయవలసిన కార్యక్రమాలు చేయకుండా మరి ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని కలిసి లోక్సభలో రాజ్యసభలో ఈ విషయాలను ఎత్తకుండా మరి ఇండియా గఠబంధన్ 230 మంది ఉండి కూడా ఏదో మనం బీసీ సంఘాలు పోయి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే దాని ఎఫెక్ట్ ఏంటుంది అంటే ఇంకొకసారి మోసం చేయడానికి జంతర్ మంతర్ ధర్నానే కానీ 9th షెడ్యూల్లో పెట్టడానికి కాదు. మనకు ముఖ్యంగా రెండు బిల్లులు ఏది 9th షెడ్యూల్లో పెట్టడానికి రెండు బిల్లులు పాస్ చేసినారు. గవర్నర్ ఆమోద బింద పొందింది, యునానిమస్గా పాస్ అయినాయి. అవి కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం పరిశీలించి కేంద్ర కేబినెట్ ఉభయ సభల్లో క్లియర్ చేసి రాష్ట్రపతి పంపనంత వరకు అవి ఒట్టి కాయిదాలే అని రాజ్యాంగం ఆర్టికల్ 31C అందులోనే చెప్తుంది. రాష్ట్రపతి ఆమోదము పొందేంత వరకు వీటికి ఏ రకమైన లీగల్ వాల్యూ లేదని చెప్తుంది. ఇంత క్లియర్గా రాజ్యాంగం చెప్తా ఉంటే దాన్ని ఒక మున్సిపల్ మన పంచాయతీరాజ్ యాక్ట్ని అమెండ్ చేసుకొని, మున్సిపాలిటీస్ యాక్ట్ని అమెండ్ చేసుకొని అందులో మనకు 50% దాటకుండా మేమైతే ఎలక్షన్స్ చేస్తామన్నప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం పెట్టిందో దాన్ని 50% దాటకుండా చేస్తామని అంటే దాని అర్థమైంది తీసేస్తే 50% మించొచ్చనా? మామూలుగా అమాయక తెలివినోళ్ళు వాళ్ళకు కూడా తెలుస్తుంది. 50% దాటడానికి ఇంద్రసాని ప్రకారము, కృష్ణమూర్తి ప్రకారము, వికాస కిషన్ రావు గౌలి ప్రకారం 50% దాటడానికి వీల్లేదు. ఒకటే శరణ్యము తమిళనాడు లాగా 9th schedule. 9th schedule తప్ప ఇంకా వేరే శరణ్యం లేదు అన్నప్పుడు మాలో కొన్ని బీసీ సంఘాలు వాళ్లకు ప్రభుత్వాలకు అడుగులకు మడుగులుత్తి ఒక కులగణన డిక్లేర్ చేయగానే పూలాభిషేకం పాలాభిషేకం, కులగణన చేస్తున్నాకనే పూలాభిషేకం పాలాభిషేకం, జీవో తీయంగానే పూలాభిషేకం పాలాభిషేకం అంటే వాళ్ళు స్పాన్సర్ చేసిన సంఘాల, లేకపోతే వీళ్ళు కూడా వక్ర మార్గముల పట్టించడానికి ఈ సంఘాల? కాబట్టి మేము మొదటి నుంచి ఒకటే మాట మీద ఉన్నాము, ఒకటే విషయం మీద ఉన్నాము. 9th schedule తప్ప ఇంకా వేరే శరణ్యం లేదు. 42% ఇది ఒక ముఖ్యమైన ఒక రీజనే. కానీ అల్టిమేట్గా సోదరుడు విశారదన్ చెప్పినట్లు, మన చిరంజీవులు గారు చెప్పినట్లు మాకు రాజ్యాధికారం కావాలా, మాకు వాటా కావాలా, మాకు ఇస్సా ఇజ్జత్ హుకుమత్ కావాలా. దాని గురించి ఈ పోరాటం, దాని గురించి మేము పల్లెబాట పడతా ఉన్నాము. మనకు అందుకని అన్ని పార్టీలను మేము ఎవరిని విమర్శించుకోలేదు, విమర్శించ దానికి సిద్ధంగా లేము. ఏ నాయకులను విమర్శించడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు జాగ్రత్తగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. మీరు ఈ యొక్క మా 24 తారీఖు నాడు వాలంటరీగా మీ కార్యకర్తలతో వచ్చి తండోపతండాలుగా వచ్చి ఒక చరిత్రను సృష్టించాలి. ఎన్టీఆర్ స్టేడియంలో ఇందిరా పార్క్ దగ్గర ఒక మినిమం 10,000 మంది అన్న వచ్చి దాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అప్పీల్ చేస్తూ ఉన్నాము. అలానే మేము మళ్ళా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్కి వెళ్ళాం, ఆ రోజు డిక్లేర్ చేస్తారు. కామారెడ్డికి వెళ్ళే మనం బస్ యాత్ర పెట్టి, రథయాత్ర పెట్టి ఇది.